అందరికీ నమస్తే అండి. కనకం ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది, ఇంకా కుర్చీ పగిలిపోయిద్దండి చెప్తున్నా నేను. కనకమ్మ మొన్న కుర్చీ ఎక్కితే కుర్చీ పగిలిపోయింది నిజంగానే. తిను స్వీట్లు తిని నువ్వు షుగర్ పెంచుకో.
నీకు లవర్లకు అడ్డు ఉండదు ఎందుకు?
లవర్ల కడ్డు ఉండదా? కనకం నువ్వు మా అమ్మవి కనకం, నువ్వు లేకపోతే ఎట్లా చెప్పు.
నువ్వు ఇప్పుడే చచ్చిపోతాను అనుకుంటున్నావు. నీకు అలా గట్టిగా కోత పక్కనే
మీ ఓనర్ వచ్చి మళ్ళా
మళ్ళీ కలుగుతాను నేను వచ్చి.
ఇన్ని మిరపకాయలు ఎవడేమండు నిన్ను? ఎవడేమండు?
తినాలమ్మా, మిరగ తిని ఎంత బాగుంటుందో.
మిరపకాయలు చాలా ఎక్కువ ఉన్నాయి.
దాంతో తింటేనే బాగుంటుంది.
ఇంత అన్నం ఈ కొంచెం అన్నం వేసినది, కొంచెం ఎక్కువ వేయాల్సిందిగా.
పెరుగు పోసుకో, పెరుగు పోసుకో, కొంచెం అన్నం పెట్టుకుని పెరుగు పోసుకో.
పెరుగు ప్యాకెట్ అన్నం ఉందా?
దీంట్లో వద్దు, అన్నం పెట్టుకుని పెరుగు పోసుకో.
ఓకే. మొహం పిక్కపోయిందా అది ఎండకి?
లవ్వులు ఎక్కువైతే అలాగే పీక్కుపోతుంది. నువ్వు ఎండలో ఉంటున్నావా? నీకు ఎండలో ఉంటానికి వచ్చిన యాక్షన్లో
లవ్ లవ్వులు లవ్వులు అంటాను చూడండి. నేను బయటికి పోయి
నాటకం చేయకు, రియల్ రౌండ్లే చెబుతున్నాను నేను.
వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటా అంటే నన్ను తిడుతుందండి. లవ్లతో మాట్లాడడానికి పోయిండు, లవర్ల దగ్గరికి పోయిండు అని అంటుందండి. అసలు ఇది న్యాయమేనా చెప్పండి మీరు? పెరుగు ప్యాకెట్ తీసుకురావడానికి ఒకసారి పోయినా, పంచదార ఇంకేం చెప్పినావు, గుడ్లు అవి తీసుకురావడానికి ఒకసారి పోయినా.
లవ్ ఎక్కువైపోతే ఒకటి గుర్తు, నువ్వు ఒక్కసారి రెండు సార్లు తిరిగానంటావేంటి? నువ్వు ఎన్ని సరుకులు తెచ్చేసావు?
గుడ్లు, పంచదార, పెరుగు అవి షాపు పెరుగులు ఇక్కడ దొరకవు.
ఎందుకు దొరుకుతా? అవి ఎదురు దొరుకుతాయి.
ఆ షాప్ లేదు, తాళం వేస్తుంది చూసుకోపో. అక్కడ షాప్ లేకపోతే గుడ్లు ఇదిగో మన ఇంటి పక్కన షాప్ గుడ్లు అమ్ముతాను, గుడ్లు అమ్ముతారుగా, అక్కడ తెచ్చిన.
నువ్వు ఇక్కడే ఇక్కడే పెరుగు పెడుతుంది కదా.
ఇక్కడ షాప్ లేదు, అక్కడ పోయినా సెంటర్కి పోయి పెరుగు ప్యాకెట్ చక్కెర తీసుకొని వచ్చిన.
వీడియోలు అప్లోడ్ చేసుకుంటున్నావు. ఏ
ఇంకొచ్చాడు ఇక్కడ సిగ్నల్ లేదు మరి, అక్కడికి పోయి ఎడిటింగ్ చేసుకొని పెట్టుకుంటున్నా.
ఎక్కడికి వెళ్ళి అప్లోడ్ చేసుకున్నావు? చేసుకున్నావా? ఏ అప్లోడ్ ఎన్ని గంటలు చేసావు చూపించు.
చూసుకో యూట్యూబ్లో కనిపిస్తుంది.
నేను చూపించను, నువ్వు చూపించు. సాయితు నువ్వు ఇంత ఎలాంటి నేను అనుకోలేదు అసలు ఎప్పుడు. కానీ నేను ఇవాళ నాకు తెలిసింది ఆ బొమ్మ, ఆ తల్లని తల్లి అలా కుర్లిప్పు మాట్లాడుతుంటే అబ్బబ్బబ్బబ్బ ఏమి నీ ముఖం తేజస్సు, అబ్బబ్బబ్బబ్బా.
ఓరి నాయన కనక నువ్వు చెప్తుంటే అసలు నేను గాల్లో ఎగిరిపోతున్నా కనుకో.
నిజంగా ఏం మురిసిపోతున్నావో నువ్వు నిజంగా. పోనీలే అమ్మ ఏజ్ కుర్రాడు కదా, వద్దులే నాకు చూపించుకో అన్నాను నేను.
ఎవరు చూపించారు? సాయిబాబా ఎందుకు చూపించిండు నీకు? సాయిబాబా ఎందుకు చూపించిండు? సాయిబాబా నీకు చూపించడం ఏంది?
నేను అసలు నమ్మలేకపోతున్నాను. 5 నెలల నుంచి కూడా నీలో ఇంత అలాగే తేజస్సు నేను చూడలేదమ్మా ఎప్పుడు. నేను మాట్లాడుతున్నావు, వాళ్ళు ముద్దులు పెడుతున్నారు, నువ్వు ముద్దులు పెడుతున్నావు, కానీ ఇంత యాక్టివ్గా మాట్లాడటం ఇవాళ చూశాను నేను.
నాలో తేజ్ నేనంట ఆడపిల్లలతో మాట్లాడి తేజస్సు వచ్చిందంట ఆ ఫేస్లో.
అయ్యో బాబోయ్. నాకు ఒకటి తగలతలేదు అలా మాట్లాడేవాడు.
అయ్యో అయ్యో ఇది కామెడీ చూడండి, ఒకటి తగలట్లేదంట.
ఏమంటే ఒక్కడు ఇవాళ ఒకటి మాట్లాడిందండి గంటల గంటలు. అలాంటి ఓడు నాకు ఒక్కడు తగలటం లేదండి నాకు. పోనీ సంతోషంగా హ్యాపీగా మాట్లాడదామంటే
కనకం నాతో మంచిగానే మాట్లాడింది కనకం ఆవిడ.
మంచిగానే మాట్లాడింది, నేను కాదని అంటలేదు. ఏమి తెలుపు ఏం కురులు అబ్బబ్బబ్బ మొత్తం చూపెడుతుందండి అది. ఇంకా నేను ఏమనుకోనండి, నా బాబా చెప్పాడు, ఆ ఫోన్లో ఉన్నాడమ్మా నువ్వేం అనుకోకు అన్నాడు. సరే బాబా అన్నాను. మరి ఒకసారి చూపించమ్మా నాకు ఆనందమే కదా అంటే చెయ్యి ఇలా అన్నాడండి. ఇంకా కురులు ఎలా ఇలా అనుకుంటుంది, చల్ల పలవదాకా మాకు ఉన్నదండి బాబోయ్, ముదిరిపోయిందండి. మరి ఆ ముదిరితే ఎలా నచ్చిందో నాకు తెలియట్లేదండి బాబోయ్, ఇంక నేను చెప్పను పోయి.
ఈ నిమ్మకాయలు వేస్తే బాగుంటుంది కానీ ఇదో నారింజకాయలు రసం వేయాలి కానీ నువ్వు ఇత్తనాలు వేసినావు ఏంది? ఇత్తనాలు ఏంది ఇయ్యి? ఆ? మాట్లాడదు ఇంకా ఇలాంటివి చూస్తే అస్సలు మాట్లాడదు.
ఏంటి
ఇత్తనాలు ఎవడేమండి? ఇత్తనాలు ఏంది నారింజకాయలు?
లవర్ దిష్టి ఇరుగు పొరుగు దిష్టి, లవర్ దిష్టి, లవర్లు ఏమి ఏం పాడేయకుండా చెప్పమ్మకు అవ్వకుండా చూడండి ఆయన. తూ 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 తూ.
ఇదేంది కనకం, ఇట్ట కూడా కోరుకుంటారా కనకం? ఏదో సౌండ్ వస్తుంది, ఏదో ఫోన్ ఏదో వస్తుంది చూడు, సౌండ్ వస్తుంది.
ఇదేనా
నా ఫోన్లో నా దగ్గరే ఉన్నాయి రెండు, నీదే. అదేంది ఒక్కోసారి ఏమో సౌండ్ వచ్చిద్ది, ఒక్కోసారి ఏమో సైలెంట్లో మోగిద్ది, అర్థం కాదు అసలు.
వచ్చారు. చెప్పు తమ్ముడు, ఓ తమ్ముడు ఏం చేస్తున్నావు? వచ్చావా హైదరాబాద్ వచ్చావా? వైజాగ్ వచ్చావా? ఏ ఓకే ఓకే, ఫుల్ ఎంజాయ్. నా పక్కన ఎవరు
లవర్లు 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 అంటుంది కనకమ్మ, ఏం చెప్పాలి? ఈ లవర్లు లవర్లు అని అందరికి చెప్పగానే అందరు ఫోన్లు చేసి అదే అడుగుతుంటారు నాకు. ఫోన్ చేయడం, ఎవరొకళ్ళు ఫోన్ చేయడం, వాళ్ళందరూ సాజిద్ ఎంతమంది లవర్లు నీకు అంటారు. ఓరి నాయన, ప్రపంచంలో అసలు ఎవరికన్నా ఇలా జరిగిందో జరగలేదో నాకు తెలియదు మరి. కానీ అందరు ఫోన్లు చేస్తారు, చాలామంది ఫోన్లు చేస్తారు, ఇష్టపడతారులే. కానీ ఈ రోజు ఫోన్ చేసిన వాళ్ళు రేపు గుర్తుండరు నాకు, రేపు చేసిన వాళ్ళు ఎల్లుండి గుర్తుండరు. అంతమంది ఫోన్లు చేస్తున్నారు, కానీ అందరు ప్రేమగానే మాట్లాడుతున్నారు.
నాకు ఇదిగో కాదు వాడు,
అందులో తల్లులు ఉన్నారు, అక్కలు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, అందరు ఉన్నారు.
నేను చెప్పేది నేను ఈ వాడు వీడియో పెడితే రేపు పొద్దున్న నా పిక్కు పెట్టేసి అక్కడ ఆడు వీడియో పెడుతున్నాడు. నాకు నేను గర్భిణీ స్త్రీనని నేను వీడియో తీసుకున్నా సరదాగా తొమ్మిదో నెల తీసుకుంటే ఆ ముసలోడు పిక్కులు పైన పెట్టేస్తాడు, వీడి వల్ల వచ్చిందని నాకు కోపం వచ్చి అలా పెట్టాను. వచ్చిన తప్పు కదమ్మా. కాదు నేను ఏదో సరదాగా తొమ్మిదో నెల తీసుకున్నానమ్మా 2-3 వీడియోలు చెప్పాను. అయ్యి బాబా అన్నీ చెప్పాను. నల్లబాబు ఏంటి నాకు లైకులు రాను ఇలా చేస్తున్నావంటే నవ్వుతున్నాడు, నువ్వే ఫేమస్ అవుతావు నువ్వే ఫేమస్ అవుతావు అలా 3 సార్లు 4 సార్లు చెప్పాక నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి ఈడే నాకు కడుపు చేసాడు, వీడే నా లవర్ అని పెట్టాడు.
ఏదో నేను మాట్లాడదాం వీడియోలో అనుకున్నప్పుడు ఏదో ఒకటి సోది పెట్టిద్ది, నన్ను మాట్లాడనీయదు.
అయితే సాయితూ తిట్టాడు, వద్దు అసలు అలా పెట్టకూడదు ఎందుకు వచ్చింది అన్నాడు. అయిపోతాడా వాడు? వాడు అవుతాడా?
ఉహుం.
లవర్లు లవర్లు లవర్లు.
ఉమ్.
ఏంది కనకమ్మ ఇది? సాయిబాబా వచ్చి కల్లో చెప్పిండంట, మామూలు కామెడీ కాదు ఇది. ఏందో కనకమ్మ అలా మాట్లాడుతూ ఉంటుంది.
నేను చెప్పానమ్మా, నేను ఫోన్ చేసి చెప్పాను. 3 సార్లు ఫోన్లో మెసేజ్లు పెడితే నవ్వుతున్నాడు, నువ్వే సెలబ్రిటీ అవుతున్నా.
కొంచెం అన్నం పెట్టుకొని వస్తా ఉండండి.
మరి ముసలోడు పెట్టకు పైకి.
ఇక్కడ ఫోన్ మాట్లాడుతుంది.
నేను ఎంతో ఆనందంగా కడుపుతో దిగానమ్మా, కడుపుతో డెలివరీ చేస్తా దిగుతుంటే ఆడు ఆ ముసలోడు ఫోటో నా ఫోటో పైన పెడుతున్నాడు పిక్కుతోటి. నాకు ఎలా ఉంటుంది? ఆ, ఆ, అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, అని చెప్పావు. పెట్టు, అది కరెక్టే, అవన్నీ కరెక్టే. మరి నేను కడుపుతో తీసుకుంటే నా రంకు మొగుడు మొగుడు అని నా ఫోటో నా ముసలోడు ఫోటో పైన పెడుతున్నాడు. నువ్వు నాకు కోపం వచ్చింది, కోపం వచ్చి నువ్వే కన్నా రంకు మొగుడువి, నువ్వే నాన్న కడుపు చేసావు, నువ్వు నాకు డెలివరీ అయ్యింది, అప్పుడు నా పక్కన కూర్చున్నాడు అని మూడు పెడితే సాయి తిట్టాడు, నీకు బుద్ధి ఉన్నదో లేదో తప్పాలంటే చేయికి వస్తుందా అంటే మానేసాడు. మరే మరే అమ్మా, పాత నీరు కొత్త నీరు అని ఇవేది మనకు. నువ్వు తమ్ముడు తమ్ముడువే, అర్థమవుతుందా? కొడుకులు కొడుకులే, కూతుళ్ళు కూతుళ్ళే. మరే అలాగే మరి నేను అంటాను అంతే. నాకే నువ్వు చెప్పకుండా వెళ్ళి నెల్లూరు వెళ్ళి చేసి వచ్చేసావు మరి.
పులిహోర తిన్నా కొంచెం, ఇప్పుడు పెరుగు పోసుకుంటున్నా. ఈ ఒక్కరోజు ఉంటాం ఇక్కడ, రేపు వెళ్ళిపోతాం హైదరాబాద్. ఈరోజే పోదాం అనుకుని బయలుదేరినాం. కనకమ్మ బయలుదేరిందిలే కానీ సీతానగరం అలవాటు అయిపోయింది నాకు, కొంచెం పోవాలనిపించలేదు, ఉండాలనిపించింది.
అన్నావు.
ఈరోజు ఉన్నా, ఇక రేపు వెళ్ళిపోతాం హైదరాబాద్.
ఇదిగో నాకు అమెరికా నుంచి కూడా ఫోన్లు చేస్తున్నారు, మిమ్మల్ని ఎందుకు తట్టుకుని సరిపోతున్నారని తమ్ముడు తమ్ముడు అంటున్నాడు.
ఇంతకుముందు ఈ ఎండలకు తట్టుకునేవాడిని కాదు, అమ్మో ఎండలు, అమ్మో ఎండలు అనేవాడిని.
ఏమో ఎవరు ఫోన్లు చేస్తున్నారమ్మా, నాకు ఎలా తెలుస్తుంది?
అలవాటైపోయింది ఇప్పుడు బాగా.
నేను నమ్మలేదు, కర్రోని అడిగాను.
వారం నుంచి ఉంటున్నాం కదా, ఉండాలనిపించింది, ఉండిపోయినాం.
నేను కర్రోడిని అడిగాను, కర్రోడిని అడిగానమ్మా. కర్రోడిని అడిగితే నేను ఏం చెబుతున్నాను, కర్రోడు అంటే కాదండి, ఉంటూ ఉన్నది కానీ ఏమీ లేదండి, ఇక్కడే ఉన్నాడు, అయ్యో వచ్చాను చెప్పాడు. నేను మాట్లాడలేదు. ఓకే. ఉమ్. చెప్పావు, నువ్వు చెప్పావమ్మా. నాకు ఆ లైవ్లో 10 మంది పెడితే మళ్ళీ అడిగాను, లేదండి అన్నాడు. వద్దు వద్దు. అవును. లేదు లేదు.
రేపైతే హైదరాబాద్ పోతున్నాం. గుడివాడ పోవాలనుకున్నాం కానీ క్యాన్సిల్ అయిపోయింది అది. ఏదో వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చిందంట.
నువ్వే
ఇంకా విజయవాడలో ఒకళ్ళు పిలిచిండ్రు.
లేదమ్మా, అబద్ధాలమ్మా, నమ్మకు, నమ్మకమ్మా, నేను నమ్మలేదు.
ఒకవేళ వాళ్ళు ఓకే అని అంటే రేపు వెళ్ళేటప్పుడు ఒకవేళ ఓకే అంటే అక్కడ దిగి మధ్యలో వాళ్ళ ఇంటికి వెళ్దాం.
నన్ను ఎక్కించావు కదా, నన్ను ఎక్కించావు, ఫోటోలు దిగావు, సెలబ్రిటీ నేను.
లేదు వాళ్ళు కొంచెం డేట్ ఏమన్నా వేరే డేట్ మారిస్తే అటు నుంచి అటు హైదరాబాద్ వెళ్ళిపోదాం.
లేదమ్మా,
హైదరాబాద్లో కూడా ముగ్గురు నలుగురు పిలిచిండ్రు భోజనానికి.
నేను ఎన్నో తప్పమ్మా, నేను అన్నా, నేను ఆల్రెడీ స్టేటస్ లో పెట్టుకున్నాను కదా, ఎలాగెళ్తుంటే అప్పుడు చెప్పు.
ఎవరో ఒకళ్ళ ఇంటికి తీసుకెళ్తా కనకానికి. కనకానికి బోరు కొడుతుందంట, ఎటోగట్టు తీసుకెళ్ళమ్మా, ఎటోగట్టు వెళ్దాం.
అవును అవును, నువ్వు దాడు వద్దన్నాడు, మళ్ళీ కేకేసావు నన్ను పట్టు పట్టి కేకేసావు నువ్వు.
ఇప్పుడు కూడా చిన్న కొండపూడి పోదాం అది ఇది అన్నది. పోదామన్నా, అన్నం తిన్న తర్వాత తీసుకుపోతాం.
వాడు వెళ్ళిపోమంటే నువ్వు పట్టు పట్టి కేకేసావు. నేను ఎలాగో వాయిస్ చెయ్యట్టుకో అవసరం తాగేసుకుంటాడు బాగానే.
తిరగాలంటే భలే ఇష్టం ఈమెకి. ఇవి కొంచెం
మీరు ఎక్కడి
షుగర్లు బీపీలు లేకుండా ఉంటే ఇవన్నీ తిప్పేవాడిని అటు ఇటు. వాటి వల్ల ఈవిడ తిరగడం వల్ల ఆరోగ్యం పాడైపోతుంది, అడ్డం పడుతుంది మంచం మీద. మొత్తం తిరుగుతుంది, ఎంజాయ్ చేస్తుంది, ఎగురుతుంది, సాయంత్రం అయ్యేలోపు మంచం మీద పడిపోతుంది. అట్లా జరుగుతుంది. వద్దు కనకమ్మ అంటే లేదు నాన్న నాకు తిరగాలని ఉంది అంటుంది. సరేలే పోదాం నడు అన్న. అది అన్న నేను బయటికి పోతాం, ఎక్కడికి వెళ్ళాము ఆ లొకేషన్ అదంతా చూపిస్తా. ఓకేనండి, బాయ్ అండి.